చీకటి గుహలలో వెలిసిన చీకటి వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం రంగారెడ్డి జిల్లా మహేశ్వర మండల కేంద్రం నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో చుట్టూ అడవితో చాలా ఆహ్లాదకరమైన అద్భుతమైన శిల్పాలతో అందమైన మండపాలతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం అక్కన్న మాదన్న కాలంలో నిర్మించారు. వీరు కుతుబ్ షాహీ కాలంలో మంత్రులుగా పనిచేశారు. వీరు స్వయానా భద్రాచల ఆలయాన్ని నిర్మించిన భక్త రామదాసు గారికి స్వయానా మేనమామలు. భక్త రామదాసు గారు గోల్కొండ కోటలో బంధించినప్పుడు ఈ ఆలయంలో అక్కన్న మాదన్నలు నలభై ఐదు రోజుల పాటు చీకటి గుహలలో వెంకటేశ్వర స్వామికి పూజలు చేశారు. హైదరాబాద్ చుట్టుపక్కల చాలా పురాతనమైన అద్భుతమైన ఆలయాలను ఈ బ్రాహ్మణ సోదరులు నిర్మించారు. అక్కన్న మాదన్న కాలంలో ఈ ఆలయంలో చాలా ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ప్రస్తుతానికి ఈ ఆలయం అనేది శిథిలావస్థకు చేరుకుంది. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే ముందుగా అఫ్జల్గంజ్ చేరుకోవాలి. అక్కడి నుండి మహేశ్వరం చేరుకోవాలి. మహేశ్వరం నుండి పులిమామిడికి ఆటోలు అందుబాటులో ఉంటాయి. హైదరాబాద్ నుండి ఈ ఆలయం నలభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.